ఆయన కోరిక ఇల్లు కావాలా అని ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా అనుగ్రహించిన జై రాష్ట్ర సౌండ్ సిస్టమ్ శ్రీకాంత్, ఈయన పేరు నాగార్జున. దా. ఎంత ఆనందం రావా తిరుగు, అటు తిరుగు, ఫోటో తీసుకో.
ఇటు చూడు.
లక్షలన్నీ బాగా బ్రహ్మాండంగా వేసినాడు, ప్రతి సంవత్సరం వేస్తున్నాడు. ఫోటో ఒకటి.
అబ్బా, ఫోటో దిగు, ఫోటో దిగు.
మన ప్రియతమ నాయకులు శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇక్కడ విచ్చేసిన పోలేరమ్మ, గంగమ్మ, కలుగోళమ్మ భక్తులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసినారు. పత్రికా విలేకరులకు అందరికీ, ఇక్కడ వచ్చిన అందరికి కూడా వందనాలు. గత మూడు రోజుల నుంచి జరుగుతున్న కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా వారి వారి కర్తవ్యాలను నిర్వహిస్తూ ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలను సమంగా చూసుకుంటూ.
అన్ని డిపార్ట్మెంట్లు అధికారులు కూడా వారి వారి కార్యక్రమాలు వాళ్ళు నిర్వహిస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ మూడు రోజులు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా మేము ప్రతి సంవత్సరం కోరుతున్నాం, ఇది రాష్ట్ర పండుగ చేయండి, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎందుకంటే ఈ విధంగా ముగ్గురు అమ్మలతో ఊరేగింపులో పాల్గొని ఈ కార్యక్రమాలు సమ్మ సమ్మక్క సారక్క సమ్మక్క జాతర మాదిరి కాకుండా ఇంకా ఎక్కువగా మనం కార్యక్రమాలు చేస్తూ ఈ ప్రజలందరినీ కూడా మనం ఈ భక్తులను కానీ ప్రజలను కానీ అలరింపజేసే కార్యక్రమాలని పెడుతూ ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఎవరు ఒకరు చేసే కార్యక్రమం కాదు ఇది. ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా యూత్, ఇక్కడికి వచ్చిన చాలామంది యూత్ ఉన్నారు. ప్రసాదాలు ఒకరు, లేకపోతే ఇంకొక కార్యక్రమం ఒకరు, అన్నీ నిర్వహించి అక్కడ వాలంటీర్స్ మాదిరిగా టెంపుల్లో అయితేమి, సాంస్కృతిక కార్యక్రమాల్లో అయితేమి అన్ని దగ్గరలో ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. చాలామంది భక్తులు కూడా ఉన్నారు. అదేవిధంగా అధికారులు వారి వారి కార్యక్రమాలన్నీ చేస్తూ, మరీ ముఖ్యంగా విద్యుత్ శాఖ అయితే కరెంటు ఒక్క నిమిషం కూడా పోకుండా, ఎక్కడ మనకు వైర్లు కూడా తగలకుండా ముగ్గురమ్మలు పుర వీధుల్లో తిరగడం జరిగింది. ఈ మాదిరిగా ప్రతి ఒక్క భక్తుడు కానీ ప్రతి ఒక్క అధికారి కానీ ఈ కార్యక్రమాన్ని అంత సొంత కార్యక్రమం మాదిరిగా జరుపు జరిపి ప్రజల్ని అలరింపజేసే కార్య సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అసలు మేము ఏమనుకున్నామంటే, ఈ పోయిన సంవత్సరం ఒక రకంగా జరిగింది, ఈ సంవత్సరం దాన్ని ఏ విధంగా జరపాలా, సాంస్కృతిక కార్యక్రమాలు సక్సెస్ అవద్దా లేదా అనే ఇదిలో ఉన్నాం. కానీ మొత్తం జిల్లా మొత్తం కూడా ఈరోజు మన కార్యక్రమాలు చూసి ఇప్పుడు అన్ని మీడియా బాగా వచ్చేసింది. ఆ మీడియాలో చూస్తూ ప్రతి ఒక్కరూ బ్రహ్మాండంగా జరిగింది అల్లూరులో ఈ కార్యక్రమం ఎప్పుడూ జరగలేదు అని ప్రశంసలు కురిపిస్తూ వాళ్ళ వాట్సాప్లో పెట్టుకొని ఈరోజు అందరికీ చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఇంకా మీదట కూడా వచ్చే జాతరకు కూడా మనం దీనికన్నా ఎక్కువ మెరుగ్గా ఇంకా కార్యక్రమాలు పెంచుకొని వాటిని బాగా చేసుకుంటూ పోతూ, ముఖ్యంగా దీనికి సహకరించిన దాతలు ఉన్నారు. ఒక్కొక్క కార్యక్రమానికి ఒకరు కానీ ఇద్దరు కానీ సహకరించిన దాతలు ఉన్నారు. వారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, దాతలు ముఖ్యంగా మనం అడగకపోయినా కొంతమంది పోలేరమ్మ గుడి దగ్గర కానీ లేకపోతే మన వాళ్ళ మన ఎవరు ఎవరి దగ్గర బుక్ ఉందో వాళ్ళ దగ్గర వచ్చి ఇదిగోనే మేము ఇంత ఇస్తాం రాసుకోండి అనే ఇది సంప్రదాయం ఈరోజు అందరికీ కలిగింది. అందరూ కూడా ఇచ్చిపోయినారు చందాలు. ప్రజల సహాయ సహకారాలతో ముఖ్యంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. చాలామంది నాయకులు కూడా ఉంటారు, కానీ మన నాయకుడు ఉత్సవం మూడు రోజులు అయిందాక అన్నం కూడా నోట్లో పెట్టుకునే పరిస్థితి లేదు, ఎవరు లేదు. మా సీఏ గారు అయితే చెప్తున్నారు, ఏందా మీ నాయకుడు కనీసం భోంచేయడు, ముగ్గురు అమ్మలు దిగిందాకా ఏమి తినేటట్టు కూడా లేడే, ఎంత నిష్టగా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నాడు అని ఆశ్చర్యపోయారు. దీన్ని వేరే విధంగా చెప్పడం కాదు, కానీ మనకు ఈ విధంగా చేసే నాయకుడు ఇంకొకరు ఉంటారా అని అనిపించే లెవెల్లో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ ప్రజలందరినీ కూడా ప్రజల మన్ననలు పొందుతూ ప్రజల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జరుపుకుంటూ పోతున్న మన విష్ణువర్ధన్ రెడ్డి గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, దీన్ని సహకరించిన అధికారులకు, భక్తులకు అందరికి కూడా వందనాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఈ కర్మకు సహాయ ఈ కార్యక్రమం నిర్వహించిన వారికి కొంతమందికి మనం ఈరోజు సన్మానం కూడా జరుపుకుంటున్నాం. ఆ సన్మానంలో మనకు పూల డెకరేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు, కరెంటు డెకరేషన్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంకా మన సౌండ్ సిస్టమ్ చేసిన వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా సౌండ్ సిస్టమ్ సాంస్కృతిక కార్యక్రమాల్లో సౌండ్ సిస్టమ్ శ్రీకాంత్ అని ఒక అతను కూడా మనకు బాగా చాలా బాగా చేశారు. వీళ్ళందరూ కూడా మనకు చిరు సన్మానం చేయాలని
ప్రోగ్రామ్ ఈవెంట్
కల్చరల్ ప్రోగ్రాం చేసిన Mahesh events, rock star events అని అతనికి, వీళ్ళందరూ కూడా మనం ఒక చిరు సన్మానం చేయాలని అనుకుంటున్నాం. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చినారు కాబట్టి వాళ్ళందరూ కూడా మనం సన్మానం చేస్తాం. ప్రజలకు అందరూ కూడా, అందరూ సహకరించిన వారందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గత మూడు రోజులుగా అల్లూరు ఊర్లో మనం ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటున్న గంగమ్మ, కలుగోళమ్మ, పోలేరమ్మ గ్రామ ఉత్సవాలు ఆరు, ఏడు, ఎనిమిది ఎనిమిది తేదీ ఎక్కువ వరకు మనం నిర్వహించుకున్నాం. ప్రతి సంవత్సరం లాగానే వివిధ సాంస్కృతిక మరియు కళాచారాలు ఈ ఉత్సవం జరిగేదానికి సహకరించిన ప్రతి ఒక్కరికి చేతులు జోడించి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. ముందుగా మీడియా వారికి వారి వంతు వారి యొక్క సహకారాన్ని అందించి మాకు సూచనలు కానీ ఇతర ఏవేవి ఇబ్బందులు వస్తున్నాయో వాటిని కూడా మాకు మేల్కొలుపు చేసి సహకరించారు. మరి ముఖ్యంగా గ్రామంలో పెద్ద తరహా వ్యక్తులందరూ వారి అందరి యొక్క సూచనలు ఈ కమిటీకి ఇవ్వడం జరిగింది. వాటిని పాటించేదానికి శాయశక్తుల ప్రయత్నం చేశాం. మరీ ముఖ్యంగా యువత ఎవరి బాధ్యతలు ఈ యొక్క ఉత్సవం ముందే చెప్పాను నేను. ఈ గ్రామోత్సవం.